గత 2 రోజులుగా ఆంధ్రప్రదేశ్ అత్యున్నత న్యాయస్థానం యొక్క ఆదేశాలతో ఏసీబీ డీజీ గారు tirupatiలో పర్యటిస్తూ ఈ పరకామణి కేసులో ఉన్నటువంటి రికార్డులంతా సీజ్ చేయడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క తీర్మానాలు, ఆ కేసుకు సంబంధించి రవికుమార్ పైన రిజిస్టర్ చేసిన ఎఫ్ఐఆర్ తదితర ఛార్జ్షీట్ మొదలైనటువంటి కాపీలు, అదేవిధంగా ఆస్తులు ఎక్కడెక్కడ ఏ ఏ ఆస్తులు స్వాధీనం చేశారో వాటికి సంబంధించినటువంటి అన్ని పత్రాలు, tirupati కోర్టునకు సంబంధించి లోక్ అదాలత్కు పెట్టినటువంటి దరఖాస్తు పిటిషను మరియు లోక్ అదాలత్ అవార్డు, tirupati కోర్టులో ఈ ఎఫ్ఐఆర్ సంబంధించినటువంటి అన్ని రికార్డులు కూడా సీజ్ చేయడం జరిగింది. సాధారణంగా ఏదైనా దొంగతనం ఇలాంటి కేసులు జరిగితే చట్ట ప్రకారం ఆ సదరు ఆస్తి యొక్క యజమాని ఈ ఆస్తి నాది, ఈ దొంగ తిరిగి వాపసు ఇచ్చాడు, నేను రాజీపోతానని చెప్పి చెప్పచ్చు. కానీ దొంగతనం చేయబడింది శ్రీవారి హుండీలో ఉన్నటువంటి బంగారు డాలర్లు, అంటే శ్రీవారి ఆస్తి. దానికి సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణ అధికారి అయినా, చైర్మన్ అయినా, సభ్యులైనా, అక్కడ పనిచేసేటువంటి విజిలెన్స్ అధికారులైనా ప్రతినిధులు మాత్రమే వారిని సంరక్షించేటువంటి బాధ్యత, అంతే తప్ప వారి ఆస్తికి యజమానులు కాదు. ఫిర్యాదు ఇచ్చేటువంటి అధికారము విజిలెన్స్ వారికి ఉందే తప్ప ఆ ఫిర్యాదును వెనక్కి తీసుకొని రాజీ పోయేటువంటి అధికారం వారికి లేదు. దీంట్లో తిరుమల తిరుపతి దేవస్థానం అప్పటి చైర్మన్ దగ్గర నుంచి బోర్డు సభ్యులు, అప్పుడున్నటువంటి అధికారులు, విజిలెన్స్ డిపార్ట్మెంట్ అధికారులు, పోలీస్ అధికారులు కూడా అందరూ పాత్ర వహిస్తున్నట్టు అర్థమవుతుంది. కాబట్టి వారందరిపైన కూడా ఈ ఏసీబీ రికార్డులు సీజ్ చేసిన తర్వాత వారందరిపైన కూడా చర్య తీసుకోవాలి. ఎందుకంటే అందరి పాత్ర ఉంది. కొన్ని వందల కోట్ల ఆస్తి అన్యాక్రాంతమైంది. అంటే టీటీడీకి 14 కోట్లు రాసిచ్చారు, మిగతా ఎన్ని కోట్లు వాళ్ళ యొక్క సొంతానికి తీసుకొని ఒక నిందితుడిని, దొంగతనం చేసిన వ్యక్తిని సులభంగా వదిలేశారో మనం చూస్తున్నాం. దీంట్లో కోర్టు యొక్క నిర్లక్ష్యం కూడా ఉంది. ఈ విషయంగా కూడా రాష్ట్ర హైకోర్టు పూర్తి స్థాయిలో విచారిస్తుందని ఆశిస్తున్నాం. 19.